తెలుగుదేశం పార్టీకి ఉన్న బలంతో పోలిస్తే BJP రాష్ట్రంలో ఏం పెద్దగా లేదు. తెలుగుదేశం పార్టీ కేవలం కేంద్రంలో BJP అధికారంలో ఉండడం వల్ల కాస్త BJP కి స్ట్రెంత్ని మించి ఈల్డ్ అవుతుంది. అది ఎమ్మెల్యే సీట్లలో కానీ, ఎంపీ సీట్లు కానీ, రాజ్యసభ సీట్లలో కానీ. అది BJP కి రాష్ట్రంలో ఉన్న బలాన్ని బట్టి కాదు, కేంద్రంలో అధికారం ఉండడం వల్ల చంద్రబాబు నాయుడు కాస్త ఈల్డ్ అవుతున్నాడు. ఎందుకు జాగ్రత్త పడడం లేదు? జాగ్రత్త పడడం లేదన్న నిజం. ఎందుకంటే BJP ఎజెండాకు ఒక రకంగా తెలుగుదేశం ఊతాన్ని ఇస్తోంది, BJP పెరుగుదలకు అన్ని రకాలుగా సహకరిస్తోంది. ఇవాళ అది ఇమీడియట్ కాకపోయినా 5 ఏళ్లకో, 10 ఏళ్లకో, 15 ఏళ్లకు BJP కి సవాల్గా మారుతుంది. దేశవ్యాప్తంగా చాలా చోట్ల అనుభవాలు ఉన్నాయి. BJP బలాన్ని, BJP స్ట్రెంగ్త్ను, BJP ఎత్తుగడల్ని తక్కువ అంచనా వేయడమో, అర్థం చేసుకోకపోకనో, ప్రాంతీయ నేతలు తక్షణ అవసరాల కోసమో అవకాశవాదంతోనూ వ్యవహరిస్తూ ఉంటారు, ఇబ్బందులు పడుతూనే ఉంటారు. సో అందువల్ల AndhraPradesh will never be different, అందులో డౌట్ లేదు. కానీ BJP ఇప్పటికిప్పుడు తమకు ప్రమాదం లేదు అనేది తెలుగుదేశం అంచనా. కారణం ఏంటంటే తెలుగుదేశానికి నాయకత్వంలో కూటమి ఉంది. తెలుగుదేశంతో పోలిస్తే BJP చాలా వీక్ పార్ట్నర్. ప్రస్తుత పరిస్థితులను చూస్తే తెలుగుదేశం అంచనా రైట్ అనిపిస్తుంది. లాంగ్ టర్మ్లో పర్స్పెక్టివ్లో చూసి దేశమంతటా జరిగిన అనుభవాలను దృష్టిలో పెట్టుకున్నప్పుడు తెలుగుదేశం అంచనా తప్పు అనిపిస్తుంది. కానీ ఇప్పటికైతే ప్రమాదం లేదు కదా, భవిష్యత్తులో వచ్చినప్పుడు చూసుకుందాంలే అనే ధోరణి కూడా ఉండవచ్చు కదా. అందువల్ల తెలుగుదేశం పార్టీకి BJP అంటే ఇప్పటికిప్పుడు వరి కావాల్సిన అవసరం లేదు అన్నది వాళ్ళ అంచనా.